వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల మే 3వ తేదీన వైశాఖమాసంలోని మొదటి శనివారం వచ్చింది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున క్రమం తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఐద ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వైశాఖ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. వైశాఖ శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల మే 3వ తేదీన వైశాఖ మొదటి శనివారం వచ్చింది. శనివారం రోజున తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. జన్మజన్మల అదృష్టాన్ని పొందవచ్చు. వైశాఖ శనివారంలో ఇంట్లో పూజ చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. పసుపు చాలా శుభసూచితం కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించండి. తులసిమాల వేయలేని వారు పూజ గదిలో కొన్ని తులసీదళాలను పెట్టుకోండి. వైశాఖ శనివారం పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున స్వామి వారు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి తన భక్తులను దీవిస్తారట. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. విశేషంగా ఈ వైశాఖ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి చపాతి ముద్దలాగా కలుపుకొని ఆ పిండితో రెండు ప్రమిదలను తయారు చేసుకోండి. ఆ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. రెండు పిండి దీపాలు తయారు చేసుకొని ముక్కో దీపంలో ఏడువత్తులను ఒకటిగా చేసి పిండి దీపాన్ని వెలిగించాలి. ఈ వైశాఖ శనివారాల్లో పొరపాటున కూడా ఇతడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. వైశాఖ శనివారాల్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి.
రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి స్వామివారి ముందు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. ఇక స్వామివారికి పూజలు నైవేద్యంగా మామిడి పండ్లు ఉన్న సమర్పించాలి. మామిడి పండ్లను నివేదించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కలు నివేదించండి. స్వామివారికి పూజ చేసే సమయంలో ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరగా స్వామివారికి హారతికి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయను పగల కొట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా తప్పనిసరిగా ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో ధూపం వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వైశాఖ శనివారం రోజున ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటి ధన ప్రాప్తి, ధన ప్రవాహం పెరిగే అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ వైశాఖ శనివారాల్లో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి. వైశాఖ శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. విశేషంగా ఈ శనివారం రోజున రావి చెట్టు నీడలో నిలబడితే చాలు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ శనివారం తులసి మొక్కను పూజిస్తే ఇక మీ తలరాత మారిపోయినట్టే. పోయాక శనివారాల్లో తులసిని పూజించిన వారికి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే వెంటనే తీరిపోతాయి. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. స్వస్తిక్ గుర్తులో దేవతల నివసిస్తారు కాబట్టి ఈ శనివారం రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు రావి చెట్టుకు ముడుపు కట్టండి. పిల్లలు లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ వైశాఖ శనివారాల్లో చాలా నిష్టగా ఉండాలి. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున భూమి పైన విష్ణుమూర్తి సంచరిస్తూ ఉంటాడు కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఈ శనివారం రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. శనివారం ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే వెంకన్న అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శనివారం రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనుక వర్షాన్ని కురిపిస్తుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి కాబట్టి ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కృష్ణ వేసుకొని కూర్చుంటుంది. ఈ వైశాఖ శనివారాల్లో ఏదైనా విష్ణు దేవాలయాలకు వెళ్లి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. శనివారం పొరపాటున కూడా నూనె కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పల సమస్యలు ఏర్పడతాయి. ఎలా ఈ వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజా విధివిధానాలు ఇలా పాటించి అష్టైశ్వర్యాలు సిద్ధింప చేసుకోండి.